పీఓలు, APOలు తెలుసుకోవాల్సిన ముఖ్య అంశాలను, challenged, under aged, tender votes గురించి మరియు అబ్రివేషన్స్ గురించి క్లియర్గా మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఇది పీఓలు, ఏపీఓలుగా నియమితులైనటువంటి అభ్యర్థులందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి అబ్రివేషన్స్ ఇవి. ఈ అబ్రివేషన్స్ తెలుసుకోవడం ద్వారా అనెక్జర్స్ ఫిలప్ చేసుకునే దగ్గర నుండి పోలింగ్ సమయంలో కావచ్చు, పోలింగ్కు ముందు కావచ్చు, ప్రతి అంశాన్ని విజయవంతంగా సులువుగా పూర్తి చేయగలుగుతారు. ఎందుకంటే ఈ అబ్రివేషన్స్ అనేవి మనకి పోలింగ్ కార్యక్రమం ముందు నుంచి కూడా కావచ్చు, ట్రైనింగ్లో కావచ్చు, పోలింగ్ ముగిసే వరకు కూడా ఈ అబ్రివేషన్కి సంబంధించినటువంటి పదాలు అనేటివి మనకి పరిచయం కావాల్సినటువంటి అవసరం అనేది పూర్తిగా ఉంటుంది. కాబట్టి ఈ అబ్రివేషన్స్ పట్ల పూర్తి అవగాహన అనేది కలిగి ఉండటం ద్వారా పోలింగ్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించగలుగుతాము. ఏసీ అంటే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ. ఏఎస్డి అంటే absentee shifted dead voters list.
BEL అంటే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్. బిఎల్ఓ అంటే booth level officer. Booth level ఆఫీసర్గా అంటే అంగన్వాడీ టీచర్ని బిఎల్ఓ అంటారు. బియు అంటే Ballot unit. సియు అంటే కంట్రోల్ యూనిట్. ఈసీఐ అంటే Election Commission of India. VVPAT అంటే voter verifiable paper audit trail. వీటిలో వివిప్యాట్లో M2 అని, M3 అని రెండు రకాలు ఉన్నాయి. అవి తీసుకునే సమయంలో మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. M2 అంటే మోడల్ 2, M3 అంటే మోడల్ 3. అయితే మోడల్ 2 ఇచ్చినప్పుడు విఎస్డియు కూడా ఇవ్వడం జరుగుతుంది. విఎస్డియు అంటే VVPAT status display unit.
PPS అంటే పింక్ పేపర్ సీల్. విఏబి అంటే ఓటర్ అసిస్టెన్స్ బూత్. ఆర్ఓ అంటే రిటర్నింగ్ ఆఫీసర్. పివి అంటే ప్రాక్సీ ఓటర్స్. పిఎస్ అంటే polling station. Voter assistance booth అంటే ఓటర్లకు సహాయం చేయడం కోసం, ఓటర్లకి సీరియల్ నెంబరు, పార్ట్ నెంబరు ఇలాంటివి తెలియజేయడం కోసం వీరిని ప్రత్యేకంగా ఓటర్ అసిస్టెన్స్ బూత్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఓటర్లకు సహాయం చేయడం కోసం. అదేవిధంగా ప్రాక్సీ ఓటర్స్ అంటే క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్ లిస్టులో ఉన్నవారు ఓటు వేయడం కోసం వారి ఫ్యామిలీలో ఏదో ఒక మెంబర్ వచ్చి ఆ ఓటుని ఉపయోగించుకునేటటువంటి రైట్ అనేది ఉంటుంది. వారు వచ్చి ఓటు వేయడాన్ని ప్రాక్సీ ఓటర్ అని అంటారు.
PER అంటే ఫోటో ఎలక్టోరల్ రోల్. PC అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ. నోటా అంటే none of the above. M2 అంటే మోడల్ 2. అంటే మనకి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ ఇచ్చేటప్పుడు మనం చెక్ చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మోడల్ 2 ఇచ్చారా, మోడల్ 3 ఇచ్చారా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. M2 అని ఉంటే VVPAT M2 ఉంటే మోడల్ 2 అని, VVPAT M3 ఉంటే మోడల్ 3 అని మనం గుర్తుంచుకోవాలి. VVPAT M2 ఇచ్చి ఉన్నట్లయితే VVPAT స్టేటస్ డిస్ప్లే యూనిట్ అనేది కూడా అదనంగా తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని VSDU అంటారు. అదే M3 VVPAT M3 ఇచ్చినట్లయితే VSDU అనేది ఇవ్వరు. కాబట్టి మనకి ఇచ్చేటటువంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లో VVPAT M3 ఇచ్చారా, M2 ఇచ్చారా అనేది చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. M3 అంటే మోడల్ 3. EVM అంటే electronic voting machine. EPIC EPIC అంటే electors photo identity card. ECIL అంటే electronic corporation of India limited. DEO అంటే డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్. CSV అంటే క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్స్. CPF అంటే సెంట్రల్ పోలీస్ ఫోర్స్. SO అంటే సెక్టార్ ఆఫీసర్. POs మరియు APOsకి ఇచ్చినటువంటి హ్యాండ్ బుక్లోని అబ్రివేషన్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా అందించడం జరిగింది. ఛాలెంజ్డ్ ఓట్ అంటే ఏమిటి అనేది ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఎవరైనా ఒక ఓటర్ పోలింగ్ స్టేషన్లోకి ఓటు వేయడానికి వచ్చినప్పుడు అక్కడ ఉండేటటువంటి పోలింగ్ ఏజెంట్స్, ఏ పార్టీకి చెందినటువంటి పోలింగ్ ఏజెంట్ అయినా కూడా అక్కడికి వచ్చినటువంటి ఓటర్ నిజమైనటువంటి ఓటర్ కాదు అని ఛాలెంజ్ చేసినట్లయితే అయితే ఆ ఛాలెంజ్ చేసినటువంటి పోలింగ్ ఏజెంట్ దగ్గర నుండి ప్రిసైడింగ్ ఆఫీసర్ 2 రూపాయలు రుసుమును వసూలు చేసి అనెక్జర్ 8 బుక్లో రాయాల్సి ఉంటుంది. అనెక్జర్ 8 అనేది ఈ ఛాలెంజ్డ్ ఓటుకు సంబంధించినటువంటి రిసిప్ట్ బుక్. అయితే ఆ రిసిప్ట్ బుక్లో డీటెయిల్స్ రాసి ఆ పోలింగ్ ఏజెంట్కి సంబంధించిన డీటెయిల్స్, పేరు, డీటెయిల్స్ రాసి 2 రూపాయలు ఫీజు అనేది వసూలు చేయాల్సి ఉంటుంది. అయితే ప్రిసైడింగ్ ఆఫీసర్ 2 రూపాయలు ఫీజు వసూలు చేసిన తరువాత అక్కడికి ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్ నిజమైనటువంటి ఓటరా కాదా అనేది విచారణ చేపట్టాల్సి ఉంటుంది. అయితే విచారణ చేపట్టిన తర్వాత వచ్చినటువంటి ఓటర్ నిజమైనటువంటి ఓటర్ అని రూఢి అయినట్లయితే అతనిని ఓటింగ్కి అనుమతించవచ్చు. అయితే అక్కడికి వచ్చినటువంటి ఓటరు నిజమైనటువంటి ఓటరు కాదు అని అక్కడ తెలిసినట్లయితే ప్రిసైడింగ్ ఆఫీసర్ అక్కడ ఎంక్వైరీ చేసిన వెంటనే అక్కడికి వచ్చినటువంటి ఓటర్ని ఓటు వేయడానికి అనుమతించకుండా పోలీస్ కంప్లైంట్ రాసి పోలీసులకి అప్పగించాల్సి ఉంటుంది. అయితే ఆ పోలీస్ కంప్లైంట్ అనెక్జర్ 6 అనేది పోలీస్ కంప్లైంట్ లెటర్, దాన్ని ఫిలప్ చేసి ఎస్హెచ్ఓకి ఇవ్వాల్సి ఉంటుంది. Declaration of under age. Polling స్టేషన్లోకి vote వేయడానికి వచ్చినటువంటి ఓటర్కి తగినంత వయస్సు లేదని ప్రిసైడింగ్ ఆఫీసర్కి సందేహం కలిగినట్లయితే ఓటర్ లిస్టులో వయసును చెక్ చేసి అదేవిధంగా ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్ దగ్గర నుండి ఒక డిక్లరేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. వారి యొక్క వయసుకు సంబంధించినటువంటి డిక్లరేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ డిక్లరేషన్ అనేది అనెక్జర్ 7 పిఓస్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ 156లో ఆ డిక్లరేషన్ ఉంది. ఆ డిక్లరేషన్ నుండి ఆ డిక్లరేషన్ని ఫిలప్ చేసి అభ్యర్థి చేత సంతకం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆ డిక్లరేషన్ అభ్యర్థి ఇచ్చే ముందే ఆ ఇచ్చేటటువంటి డిక్లరేషన్ తప్పైనట్లయితే ఎన్నికల నిబంధన నియమావళి ప్రకారం శిక్షకు గురవుతారని కూడా తెలియజేయాల్సి ఉంటుంది. అయితే అభ్యర్థి ఎవరైతే డిక్లరేషన్ ఇస్తారో డిక్లరేషన్ ఇచ్చిన వారిని ఓటు వేయడానికి అనుమతించాల్సి ఉంటుంది. అదేవిధంగా కొంతమంది ఓటర్లు డిక్లరేషన్ ఇవ్వకుండా వెనుదిరిగి వెళ్ళిపోయినటువంటి అభ్యర్థుల పేర్లు కూడా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అనెక్జర్ 9 అనేది ఎవరైతే డిక్లరేషన్ ఇచ్చారో వారి పేర్లన్నీ కూడా అనెక్జర్ 9లో పార్ట్ 1లో నోట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే డిక్లరేషన్ ఇవ్వకుండా ఓటు వేయకుండా వెళ్ళిపోతారో వారి పేర్లన్నీ కూడా పార్ట్ 2లో నోట్ చేయాల్సి ఉంటుంది. అయితే అనెక్జర్ 9 అనేది అండర్ ఏజ్ డిక్లరేషన్కి సంబంధించి పార్ట్ 1, పార్ట్ 2ని కంప్లీట్గా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే డిక్లరేషన్ ఇచ్చి ఓట్ చేశారో వారి పేర్లు, వారి డీటెయిల్స్ పార్ట్ 1లో రాయాలి. ఎవరైతే డిక్లరేషన్ వేయకుండా తిరస్కరించి ఓటు వేయకుండా వెళ్ళిపోయారో వారి డీటెయిల్స్ని పార్ట్ 2లో రాయాలి. అనెక్జర్ 9 పార్ట్ 2లో రాయాలి. ఈ అనెక్జర్ 9 అనేది పిఓస్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ 158లో కలదు. అంటే టోటల్గా కానీ తీసుకున్నట్లయితే అనెక్జర్ 9, అనెక్జర్ 7 అనేటివి ఫిలప్ చేయాల్సి ఉంటుంది. టెండర్ ఓట్స్ అంటే ఏమిటి? Tendered votes అంటే ఓటరు పోలింగ్ స్టేషన్లోకి ఓటు వేయడానికి వచ్చినప్పుడు తన యొక్క ఓటుని వేరే వ్యక్తి ఆ ఓటుని ఆల్రెడీ యూజ్ చేసి ఉన్నట్లయితే ఆ వ్యక్తి అంటే ఆ ఓటరు నిజమైనటువంటి ఓటరు అయి ఉన్నట్లయితే ప్రిసైడింగ్ ఆఫీసర్ అతని యొక్క ఐడెంటిటీ నిజమైనదే అని సంతృప్తి చెందినట్లయితే ఆ ఓటర్ని ఓటు వేయడానికి అనుమతించవచ్చు. అయితే ఆ ఓటర్ని ఓటింగ్ మిషన్ ద్వారా ఓటు వేయడానికి అనుమతించకూడదు. అయితే ఆ వ్యక్తికి టెండర్ బ్యాలెట్ పేపర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇచ్చినటువంటి బ్యాలెట్ పేపరు మరియు యారో మార్క్ రబ్బర్ స్టాంప్ ద్వారా ఇచ్చినటువంటి బ్యాలెట్ పేపర్ను తీసుకొని మరియు యారో మార్క్ రబ్బర్ స్టాంప్ను తీసుకొని ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఆ బ్యాలెట్ పేపర్లో అతను ఓట్ చేయడం జరుగుతుంది. అయితే ఆ టెండర్ బ్యాలెట్ పేపర్ని ఇచ్చే ముందే ప్రిసైడింగ్ ఆఫీసర్ ఫోల్డ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫోల్డ్ చేసి ఆ ఓటరు ఆ టెండర్ బ్యాలెట్ పేపర్ని ప్రిసైడింగ్ ఆఫీసర్కి అందించడం జరుగుతుంది.
అయితే టెండర్ బ్యాలెట్ పేపర్ని యూజ్ చేసినటువంటి అభ్యర్థి యొక్క వివరాలన్నీ కూడా ఫామ్ 17Bలో సంతకం పెట్టించుకొని ఆ ఓటర్ చేత సంతకం పెట్టించుకోవాల్సి ఉంటుంది. పూర్తి వివరాలు కూడా రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా 17C ఫామ్లో కూడా ఇచ్చినటువంటి బ్యాలెట్ పేపర్సు మరియు ఉపయోగించినటువంటి బ్యాలెట్ పేపర్లు మరియు మిగిలినటువంటి బ్యాలెట్ పేపర్లు అన్నీ కూడా క్లియర్గా 17Cలో నోట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా presiding officer tender ballot paper ఓటర్కి ఇచ్చే ముందే ఆ టెండర్ బ్యాలెట్ పేపర్ వెనుక ప్రిసైడింగ్ ఆఫీసర్ ఓన్ హ్యాండ్ రైటింగ్తో టెండర్ బ్యాలెట్ పేపర్ అని బ్యాక్ సైడు రాయాల్సి ఉంటుంది. అయితే ఈ టెండర్ బ్యాలెట్ పేపర్లు అన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సీల్డ్ కవర్లో ఉంచాల్సి ఉంటుంది. పోలింగ్ అయిపోయిన తర్వాత ఆ ప్రత్యేకమైన సీల్డ్ కవర్ని క్లోజ్ చేసి సీల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరికొన్ని అంశాలను నెక్స్ట్ వీడియోలో మీకు వివరంగా అందించడం జరుగుతుంది. Thanks for watching. Please don't forget to subscribe, share, like, comment for more videos.